అమ్మా అలా బ్యాండ్ కొడుతుంటే ఆవిడ వైపు ఎంజాయ్ చేస్తారు. డాన్స్ ఆడుతారు మొత్తం. ఉంది తెలుసా లొకేషన్ అయితే ఉర్రపాడు. రోజు కానీ బ్యాగ్ ఒకటి పడిపోయింది ఇప్పుడు, అది ఈడ పడ్డది. Hello hi guys, welcome back to Bhanumudhirajvlogs. ఏంటంటే సన్ రైజ్ పాయింట్కి పోతున్నాం. పొద్దున 4 అవుతుంది ఇప్పుడు. లేచి ఇగో ఫ్రెష్ అప్ అవుతున్నాం. ఆ టెంట్లోనే ఆడున్నాయి, కనిపిస్తలేవు చీకట్లో. వెనకలో ఒక కొండ ఉంది, పెద్ద కొండ. ముంగట కొండ ఉంది. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, కానీ వెనకాల అయితే మస్తుంది కొండ. కనిపిస్తలేదు కెమెరాలో, నాకైతే మాకు కనబడుతుంది. ఫ్రెష్ అప్ అయినాక మళ్ళీ వెళ్దాం.
Hello guys, welcome to Bhanumu.
ఇవే క్యాంపులు, వెనకాల కొండలు మొత్తం. దేంట్లో ఉన్నాం, దీంట్లో ఒకటి, దాని అదొకటి.
Welcome.
ముంగట కొండలు ఉన్నాయి మొత్తం అన్నీ. వాడ వాష్రూమ్స్ లాస్ట్లో.
వాష్రూమ్స్ ఉన్నాయంటారా? అవన్నీ ఎందుకు చెప్తున్నారా?
అన్నీ చెప్పాలరా వీడియో అన్నప్పుడు. నువ్వు ఏరిగడ చెప్పాలా, తినేది వేయడం చెప్పాలా. అమ్మా వెహికల్ వేయడం వచ్చేసింది మన.
ఏ జరిగినేదా?
అమ్మా
గొంతు బాగాలేదు.
కాఫీ తాగుదామని వచ్చినాం.
పాలు కొంచెం నాకు చాయ్
మొత్తం ఒక వెహికల్ ఆడింది, అటు వచ్చేసింది. పొద్దు పొద్దున్నే ఫోన్ చేయగానే వచ్చేసింది.
గొంతు బాగాలేదు.
పోవాలి, కాఫీ తాగేసి పోదాం.
పాలు
సన్ రైజ్ వ్యూ పాయింట్ వరకు పోదాం. కాఫీ, అరకులో కాఫీ, మిరియాల టీ తాగుతున్నా. అరే అరే నీ అమ్మ జీవితం రా నాయనా. లొకేషన్ చూడు, వ్యూ పాయింట్ మొత్తం హైలైట్. అందరం ఆటోలో పోతున్నాం, అందరం ఆటోలో పోతుంటే ఏది అని.
ఆయన కూడా వస్తున్నాను.
ఆ తాత అయితే వస్తాడు. కానీ లొకేషన్ అయితే వస్తుంది. ఆహా
ఏ చెట్లనా?
ఇగో ఈడ ఉన్నాయా. పొద్దు పొద్దున్నే దున్నుతురు పొలం. అందరు లండన్ పోతారు, లండన్ పోతారు అందరు.
Without passport.
Visa free. ముంగట వస్తుంది వ్యూ, కానీ సగం సగమే వచ్చింది. జల్ది వచ్చింటే అవుతుండే, 6 అవుతుంది కరెక్ట్ ఇప్పుడు.
ఇది ఎందుకు అయిందంటే పొద్దున వాన పడ్డది కాబట్టి. అందుకని ఎక్కువ రాలే. Not for you. అది ఎందుకు వచ్చింది అసలు ఈడ నీకు? ఈ నుంచి అయితే వ్యూ మస్తుంది. ఇగో ఈడ ఎట్టుపోయిండు దాన్ని
యో గాయస్ వచ్చేసారు, మేము కూడా
వస్తుంది లొకేషన్ అయితే హైలైట్ ఉంది. ఇంకా జల్ది వచ్చింటే ఇంకా మస్తు ఉంటుండే. లేట్ చేసిన, లేట్ చేయలే, లేట్ అయ్యింది. హైలైట్ ఉంది లొకేషన్ అయితే. ఇగో మొత్తం ఇంకా జల్ది వచ్చింటే ఇక్కడ మొత్తం క్లౌడ్స్ ఉంటుండే మొత్తం.
ఫోన్ లేదు, ఫోన్ లేరా?
ముంగట ఇప్పుడు మొత్తం మంచి వచ్చింది, ఇందాక రాలే, ఇప్పుడు వచ్చింది, మళ్ళీ పోయింది.
మనం వచ్చినాం
గ్యాప్లో ఫోటోలు దిగాలని వచ్చినా కాబట్టి వచ్చింది.
అందరు అదే అనుకుంటారు.
మొత్తం
మీరు మంచిగా వచ్చారు బాబు, మీరు వచ్చినాక వచ్చిందని చెప్పి ఇద్దరు పోరీలు అయితే అయ్యి చెప్పారు అనుకో మనకి.
మొత్తం మంచు.
అదే నా ఎట్లా వచ్చినాయి మంచిగా వచ్చింది.
అరే ఏముంది తెలుసా లొకేషన్ అయితే ఉర్రపాడు.
నీ జుట్టుకున్న చెల్లి అంత జుట్టు ఎవర్రా నేను ఎంతమన్నది దానికంటే
ఆడున్నోళ్ళు ఒక ఇటం కనబడతలే ఎక్కువ. అగో ఆడున్నోళ్ళు ఇటం ఇందాక అసలు కనబడని ఇటం కనబడలే ఆడున్నోళ్ళు ఎవరు.
ఏంది మంచిగా.
ఇప్పుడు కనబడుతుర్రు లైట్ లైట్గా అట్లుండే. ఇప్పుడే ట్రైబల్ డాన్స్ చేస్తారు వాళ్ళు, వచ్చారు ఇప్పుడే. అడిగి పోదాం, బ్యాండ్ కొడతారు ఇప్పుడే. స్టార్ట్ చేసారు డాన్స్ వాళ్ళు. మనం గిట్ట ఇంకో డాన్స్ ఆడదాం వాళ్ళతో. లొకేషన్ వస్తుంది, లొకేషన్ అయితే అమ్మ జీవితం హైలైట్ ఉంది. డాన్స్ స్టార్ట్ చేసిరా, ఆడదాం పోయి మనం గిట్ట ఆడదాం డాన్స్ వాళ్ళతో, ఎంజాయ్ చేయాలరా. ఇగో లొకేషన్ అయితే హైలైట్ ఉంది. ఇంకా సన్ రాలే కానీ, ఇంకా సన్ రాలే. ఆడికి పోతున్నాం, ఆడికి పోయి ఆడదాం డాన్స్ ట్రైబల్స్ తోటి. మొత్తం వైట్ అండ్ వైట్ వేసుకొని వచ్చినారు, డాన్స్ ఆడతారు. డాన్స్ ఆడతారు మొత్తం. అసలు వాళ్ళతో మనం గిట్ట ఆడొచ్చు అంట. ఆడదాం. లొకేషన్ వస్తుంది, ఈ లొకేషన్లో ఈ వైబ్ ఇంకా హైలైట్ ఉంది. వస్తుంది.
లొకేషన్ హైలైట్ ఉంది. ఇక్కడ పాట్ మేకింగ్ గిట్ట ఉంది. ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఆడవాళ్ళకి సేమ్ వాళ్ళలా డ్రెస్సులు వేసి డాన్స్ ఆడిపిస్తారు. అది ఏంటంటే ఎక్స్పీరియన్స్. అలా వేసినందుకు వాళ్ళకి పైసలు ఇవ్వాలి, అంతే. కానీ లొకేషన్ అయితే హైలైట్ ఉంది. పేరు పెట్టద్దు లొకేషన్కి. ఇలా డ్రెస్సింగ్ స్టైల్ చేసుకొని డాన్స్ ఆడిపిస్తారు. వస్తుంది. అలా డ్రెస్సింగ్ వేసి డాన్స్ ఆడిపిస్తారు. కానీ వైబ్ అయితే మస్తు ఉంది ఇక్కడ. కొడుతుంటే అలా బ్యాండ్ కొడతారు, మస్తు కొడతారు. ఇక్కడ గన్ షూటింగ్ గిట్ట ఉంది, గన్ షూటింగ్ ఉంది, అది ఉంది, బాణం ఇట్లా ఎంజాయ్ చేస్తారు అలా అయితే. అలా బ్యాండ్ కొడుతుంటే ఆవిడ వైబ్ ఎంజాయ్ చేస్తారు. ఇగో లొకేషన్.
అలా స్టెప్ వేయాలా?
ఎంజాయ్ చేస్తారు మా ఆవిడ వైబ్. ఇక్కడ ఒరిస్సా ఇటాకు మాట్లాడుతారు, ఒరిస్సానే ఎక్కువ మాట్లాడుతారు అందరు. మొత్తం 7:30 అవుతుంది, పోదామని చూస్తున్నాం. ఆకలి అవుతుంది, టిఫిన్ చేద్దాం పోయాను. దొడ్డికి వస్తుందండి వాళ్ళకి, దొడ్డికి పోలేడు పండు.
దొడ్డికి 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 నాకు కాదు.
అయ్యో పండు దొడ్డుకు వెళ్ళాడంట.
పండు పొద్దుగాల ఎరిగి YouTuber news reporter.
News reporter.
చంపలాగా రే అనాల.
Hello యా, ఆడ ఇంకా ఫుల్ ఫాగ్ ఉంది ఆడ మొత్తం. అదే
వాళ్ళు రారు బ్రో.
వస్తుంది మొత్తం, రావాలా పక్క వద్దాం మళ్ళా. అరే హైలైట్ ఉంది చెప్పదు ఇక. మొత్తం ఫాగ్ ఫాగ్. సన్ కనవాలే, మబ్బులు కమ్మేసినాయి సన్నని సూర్యుడిని. పోతున్నాం, అయిపోయింది.
అదే మన
7:30 అవుతుంది, ఆకలి అవుతుంది. పోయి టిఫిన్ చేసేసి చాపరాయి పోదాం. చాపరాయి ఎవరు వస్తలేరు వాళ్ళు, ఎవరాళ్ళు
వాళ్ళు వస్తలేరు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు, ఖాళీ చూస్తున్నారు.
వాళ్ళు వస్తలేరు అంట.
రమ్మను వాళ్ళని కూడా.
పోతున్నాం ఇక.
జంపలాగా రే అనాల మొత్తం.
ఆటోలోనే రండి, కార్లో రాకండి, మండే కొట్టిపోతారు.
చంపలాగా రే.
ఆటోలో వస్తేనే వైపు ఎంజాయ్ చేయొచ్చు మంచిగా.
కార్లు వస్తే డొల్లా, కార్లో అంతా డొల్లా, ఆటోలా మొత్తం ట్రెక్కింగ్ ఉన్నట్టు ఉంటుంది మీకు.
డల్లా
ఒక్క పైసలు
మొత్తం ఊగులు ఆడుతుంటే అన్నీ వస్తుంది.
నన్ను ఘాట్ రోడ్
మొత్తం లొకేషన్ అయితే హైలైట్ ఉన్నాయి.
ఆరు కన్నా
ఆరేది మా దగ్గర 8 కళ్ళు ఉన్నాయి, 10 మొత్తం 10 కళ్ళు, 10 12 అన్నది కళ్ళు గిట్టంగా మొత్తం 12 కళ్ళు ఉన్నాయి.
10రా, అవి కూడా సరిపోలేవు.
అయ్యో ఇంకా 4 అయితే సరిపోతాయి.
నాలుగు సరిపోతాయి. నాలుగులో రెండు, ఆ నాలుగిట్లో రెండు చీటి యాదవ్, ఇంకో రెండు నాని యాదవ్.
నాని
వస్తా అన్నోళ్ళు రాలేదు, చాటి కొట్టింది. ఇంకొకటి మధ్యలో అశోక్ గాడు, ఆ రెండు కళ్ళు వాళ్ళ వీడియో చూపిస్తాం మేము.
పిచ్చాడు
జంపాల గారి ఏమంతవరకు చేసినా నిన్న చేసినట్టుగా కూడా చేయలేవు కదరా.
మొత్తం బురద బురద బురద.
లైట్ పెట్టలే, లైట్ పెట్టలే.
ఛార్జింగే పెట్టలేరు అసలు, పెట్టలేనా. మొత్తం మొత్తం బురద బురద పైన పైకానికనా రోడ్ ఎట్లా చూసినా చాలు.
రోడ్ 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 రోడ్
ఆ రోడ్డు ఆ ముంగట అవి ఆసే అంకుల్ మొత్తం బుర్ర పాడింది రోడ్ అయితే, వెనకాల పోయింది. టెంట్ దగ్గరికి వచ్చేసాం. ఇదే మా టెంట్, ఇదొకటి ఇదొకటి. వెనకాల మొత్తం కొండలు. నిద్రపోరా నిద్రపో. ఇది ఇది అయిపోయింది. లగేజ్ మొత్తం ఎక్కిచ్చేసినాం, పోతున్నాం. వ్యూ చూడు పొద్దు పొద్దున ఆడ మొత్తం కొండలే ఉన్నాయి. పోతున్నాం ఇక వేరే దగ్గరికి పోతున్నాం. ఇప్పుడు పోయేదాకా టిఫిన్ చేసేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతాం. టిఫిన్ చేస్తాం. దోశ
పెసరట్టు అన్న బాగుంది,
మంచిగా ఉందా పెసరట్టు?
పెసరట్టు బాగుంది. బాగుందా మచ్చా?
ఇడ్లీ సాంబార్ ఇడ్లీ తీసుకో. తిన్నాక బయలుదేరదాం. మస్తు ఉంది ఇడ్లీ టంగ్ మస్తు ఉంది.
చాయ్ దగ్గరికి వచ్చేసినాం. వాయిస్ రికార్డ్ కాలే అప్పుడు, ఎందుకో ఏమో తెలియదు. నాకు తెలిసి మైక్ ఆఫ్ అయినట్టుంది, అందుకనే రికార్డ్ కాలే. మేము లోపల పోలే, ఎందుకంటే ఆడ వాటర్ ఫ్లో ఎక్కువ లేదు. ఆడ మొత్తం బండనే కనబడుతుంది, అటు నుంచి అటు షిఫ్టింగ్ ఉంది అంతా. మళ్ళీ ఎందుకు టికెట్కి పైసలు బొక్క అని చెప్పి మేము లోపలికి పోలే. ఆ అమ్మమ్మతోటి కొంచెంసేపు మాట్లాడినాం, ఎందుకు నీళ్ళు లేవు అది ఇది వానలు గిట్టంగా పడుతున్నాయి అని చెప్పి నీళ్ళు లేవు ఎందుకు ఏమైంది అని చెప్పి మాట్లాడుతుంటే అమ్మమ్మ చెప్తుంది అనమాట. మాట్లాడిన తర్వాత సరే బాబు ఇవి కొనుక్కొని మాకు ఇవి కొనుక్కోండి అవి కొనుక్కోండి అని చెప్తుండు. మా వాడు ఏం చేస్తుండు, కొంచెంసేపు ఆమెతోటి మాట్లాడుతుండు, ఏం కొనకుండా టైంపాస్ చేస్తున్నాడు. కొంటే కొనుక్కోరా లేకపోతే అట్లా టైంపాస్ చేయకరా వాళ్ళతో అని చెప్తే వింటలేడు మా వాడు. అట్లా అని చెప్పి మేము దాన్ని మా ఆటోకి ఫోన్ చేసినాం, ఆటో బయటికి పోయింది. మళ్ళీ ఆటోకి ఫోన్ చేసినాం, ఆటో వచ్చింది. ఆల్మోస్ట్ ఆటో రాగానే ఎక్కేలోపు మళ్ళీ మాట్లాడుతుండు మా వాడు, నేను అది కొనుక్కుంటా ఇది కొనుక్కుంటా అని చెప్పి మాట్లాడుతుండు. మళ్ళీ పక్కకు వచ్చి వ్యూ చూస్తున్నాం ఎట్లుంది వాటర్ ఫాల్ అని చెప్పి. అటు నుంచి సరిగా కనబడకపోతే ఇటు నుంచి చూస్తున్నాం, వాటర్ ఫ్లో ఏం లేదు అసలు.
అరే అరకు పైన
అందుకని చెప్పి మేము అరకు పైన దగ్గరికి వెళ్ళిపోయినాం.
బయటికి వెళ్ళి మొత్తం కనబడుతుంది. ఇక లోపల ఏం చేద్దాం, లోపల పోయి ఎంట్రన్స్ ఇవ్వడం లేదు. అరే అటు ఇంకో ఉన్నట్టుందిరా లోపలికి, నడుచుకుంటూ పోతారు లోపలికి. చాయ్ తాగుతారు ఇప్పుడు, చాయ్ చెప్తారు. ఇది చూసుకొని వెళ్ళిపోదాం. ఓ ఫోటో దిగి వెళ్ళిపోదాం. చాయ్లో మిక్స్ చేసుకొని తాగుతున్నాడు.
బాగుంటుంది, నీకు తెలియదు.
చాయ్లో మిక్స్ చేసుకొని తాగుతాడు. మిక్స్ అమ్మ జీవితం. బొటానికల్ గార్డెన్ దగ్గరికి వచ్చినాం. హైదరాబాద్లో ఉన్న బొటానికల్ గార్డెన్ కదా, అరకులో ఉన్న బొటానికల్ గార్డెన్. 100 రూపాయలు అంటే ఒక్కరికి, అంతగానం ఏముంటుంది దీని లోపల? ఒక్కరికి 100 రూపాయలు, అడల్ట్కి 100, చిల్డ్రన్స్కి 50 అంట. అంతగానం ఏముంటుందేమో.
అరే యానిమల్స్ ఉందంట అని ప్లాంట్స్, ఫ్లవర్స్, వుడెన్ బ్రిడ్జ్ ఉందంట లోపల.
వుడెన్ బ్రిడ్జ్ ఉందా? ఇలాంటి వుడెన్ బ్రిడ్జ్ ఉందా?
ఫొటోస్కి అయితే బాగుంటుంది.
దిగుతా హోటల్ డైలీ ఎట్లా హోటల్లో పువ్వులే తీస్తాను.
న్యాచురల్ ఫ్లవర్స్ చెట్ల
చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది.
లోపల ఏంటంటే ఫ్లవర్స్.
అన్నా పార్క్ ఎక్కినాడు. కాజు ఉంది ఇక్కడ. ఎంత? వద్దు, మా ఆవిడ ఇటంగా అదే అమ్ముతాడు తాత.
350కి 800 గ్రాములు కానీ అంత
అవు.
ఏముంటాయంట తెలుసా?
Chocolate factory. So ఏమంటే ఏమేమి చాక్లెట్ అంటే చూసా. No torture food and not allowed. Photograph. అదే ఈ అమ్మ ఎంట్రీ లేదంటే వీడియోకి ఫోటోకి చూద్దాం. బ్యాక్గ్రౌండ్లో పాటలు వస్తున్నాయి. ఈ దిశ లేదు చూసి కొనుక్కున్నారు. అన్నీ ఫ్రీ కదా పుణ్యానికి సరే 50 రూపాయలకి. అయితే మస్తు వస్తుంది. తయారు చేసాడు. మొత్తం మిషన్స్ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అంటే వాళ్ళు ఆల్రెడీ చేస్తారు, చాక్లెట్ చేస్తారు లోపల అందరు. చాక్లెట్ తీసుకుంటున్నారు. ఇది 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 ఇంకా ఇది అన్నీ మిక్స్ చేసి ఒక ఎంత 300 గ్రామ్స్ 400 గ్రామ్స్ తీసుకుంటాం. ఇది హాఫ్ కేజీ తీసుకుంటున్నాం జస్ట్ తినడానికి టైంపాస్కి.
పీస్ తీసుకుంటే
ఇది ఇటంగా కొంచెం నిన్న వైట్ చాక్లెట్ ఇటంగా ఉన్నాయి వస్తుంది. వైట్ చాక్లెట్లో వెరైటీస్ ఉన్నాయి, డార్క్ చాక్లెట్లో వెరైటీస్ ఉన్నాయి, చాలానే ఉన్నాయి. చాక్లెట్ ఫ్యాక్టరీ అన్నప్పుడు అన్నీ ఉంటాయి. మనం తీసుకున్నాం చాక్లెట్. ఆరా ఇప్పుడు చాక్లెట్లో తీసుకున్నాం, అయిపోయి పోతున్నాం. స్నాప్ పెడతాను. ఇదేదో bean to bar chocolate factory. సరే పోదాం మనం.
ఆ ట్రైబల్ మ్యూజియం కూడా 170.
ఇప్పుడే చాక్లెట్ మ్యూజియం చూసుకొని పోతున్నాం. ఇంకొక వాటర్ ఫాల్ ఉంది, ఆడికి పోతున్నాం. రణజిల్లా వాటర్ ఫాల్ అంట. అజాయ్ వస్తుంది బ్రో. పోదాం ఆడికి పోయినాక మర్రి చెట్టు చూసిన అట్లా. అదే ఎన్నో పడేసిండ్రు, ఏడ వాటి మీద ఏందో అది.
అది లావు ఉన్నాడు ఆ బ్రో కూడా దాంట్లో పెడుతున్నప్పుడు
అదే చూసిండు, అదే ఇందాక చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గర ఉండే, అది ఏడబడ్డదో ఏమో. ఆ దోశ కానీ బ్యాగ్ ఒకటి పడిపోయింది ఇప్పుడు, అది ఏడబడ్డదో ఏమో. వెనకాల పెట్టిండు. డబ్బులు ఏం లేవు దాంట్లో. ఆడ వైజాగ్లో కొన్నవి అవి, వైజాగ్లో కొన్నవి ఏంటంటే దేంట్లోనేమో సూట్ కేసులో, దాంట్లో ఏం షార్ట్ అవి ఇవి ఉన్నాయి.
ఆ రోజు కానీ బ్యాగ్ ఒకటి పడిపోయింది, అది మళ్ళీ చూడనీకే వేరు. ఇంకో వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం. రాయి జిల్లానా ఏమో ఉండే వాటర్ ఫాల్స్ పేరు. పైన తిప్పేసి టవాల్ కట్టుకొని బ్యాగ్ పెట్టుకొని పోతున్నాం. ఏం చేయాలి, అదేమో పడిపోయింది బ్యాగ్. ఇప్పుడు పోయి దాన్ని ఎతికి ఎవరికైనా దొరుకుతుందో దొరకదో, ఎవరు తీసుకుంటారో ఇస్తారో ఇయ్యరో, మళ్ళా అది ఎవరికైనా దొరికిందో తెలిస్తే అప్పుడు తీసుకోవచ్చు. ఏందేమో రూట్ కుటో ఆ షోలు గిట్టంగా దాంట్లోనే వదిలేసిన ఆటోలో. వస్తుంది ఇదే వాటర్ ఫాల్. ఇట్లా నడుచుకుంటూ పోవాలా, స్టెప్స్ వేయటంగా ఉన్నాయి ఇక్కడ. ఛార్జింగ్ లేదు, ఎప్పుడు స్విచ్ ఆఫ్ అవుతుందో తెలియదు ఫోన్. మస్తుంది వ్యూ. ఇక ఆడుంది, ఆగండి చూపిస్తా. మస్తుంది. ఆ నుంచి వచ్చిన నీళ్ళన్నీ కొన్ని కొన్ని ఇటు పోతున్నాయి, కొన్ని ఇటు పోతున్నాయి. అన్నీ వస్తుంది వాటర్ ఫాల్. ఇందాక చూపించిన వాటర్ ఫాల్ ఆడ మొత్తం ఇప్పుడు పైకి ఎక్కి పైకి వచ్చినాం వీడికి. ఇక్కడ ఇంకో వాటర్ ఫాల్ ఉంది. ఇట్లా రావాలా, కిందికి వెళ్ళి పైకి ఎక్కినాం. చూపిస్తా ఆగుర్రి. ఇట్లుంది దారి. ఇప్పుడు కింద నుంచి పైకి ఎక్కినాం. ఆ మామిడి చెట్టు కనబడుతుందా? ఆ కిందికి ఉంది అది. ఆ నుంచి ఇట్లా పైకి ఎట్లి ఎక్కి ఇట్లా వచ్చినాం. ఇదే వస్తుంది పైకి వచ్చినాక ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఆగలే, ఇట్లా ఉందా అంటే మంచిగా షూలు వేసుకొని వస్తలే. సౌండ్ వినబడుతుందో లేదో మీకు? నా మొత్తం వాటర్ ఫాల్ సౌండ్ వస్తుంది మొత్తం. మైక్ తీసేసిన నేను. ఇక అయ్యా వస్తుంది. స్నానం చేసినాక కలుద్దాం.
నిన్నేనా అయిపోయి బట్టలు?